అన్నవరం దేవస్థానంలో అధికారులపై రెచ్చిపోయిన అనంతబాబు. అనంతబాబు అంటే ఎవరనుకుంటున్నారా? ఎవరో కాదు, మన వైసీపీలో మర్డర్ చేసి డోర్ డెలివరీ చేసినటువంటి మహానుభావుడే. అన్నవరం సత్యదేవుని దర్శనానికి వచ్చిన YCP MLC Ananthababu over action అయితే అంతా ఇంతా కాదండి. తనకు తగిన గౌరవం ఇవ్వలేదని ఆలయ ఈవో అధికారులపై రెచ్చిపోయారు. ఒక అధికారిని అయితే దూషించి దూషణలకు కూడా దిగారు. YCP MLC Ananthababu over action అయితే చాలా ఎక్కువే చేశాడని చెప్తా ఉన్నారు. గురువారం రోజు స్వామివారి కళ్యాణం జరిగింది. ఈ సందర్భంగా అనంతబాబు సత్యదేవుని దర్శించుకోవడం జరిగింది. అనంతరం అక్షింతలు పంచడం ఆలస్యం అవడంతో ఆయన ఆలయ అధికారులపై గట్టి గట్టిగా రెచ్చిపోయారండి. వాడెవడు, వీడెవడు, వీడి పెత్తనం ఏంటి, వాడి పెత్తనం ఏంటి అంటూ ఓవర్ యాక్షన్ చేస్తూ రెచ్చిపోయారట. ఆలయానికి వచ్చి తనకు తగిన గౌరవం ఇవ్వలేదంటూ హడావుడి చేశారట. అక్షింతలు ఇవ్వలేదని కళ్యాణ వేదిక వద్దే కూర్చుండిపోయారండి. ముఖ్య అతిథులంతా వెళ్ళిపోయినా సరే అనంతబాబు ఒక్కడే అక్షింతలు ఇవ్వాలని పట్టుబట్టారట. ఈవో సుబ్బారావు అని ఆయనపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ అధికారిని ఉద్దేశించి దూషణలు కూడా పాల్పడడం, అక్కడి నుంచి వెళ్ళిపోవడం చివరికి జరిగింది. మరోవైపు ఏపీలో పెను సంచలనం సృష్టించే YCP MLC Ananthababu driver Subrahmanyam హత్య కేసులో విచారణ వేగవంతమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్తున్నారు. ఏది ఏమైనా దేవుడు సన్నిధిలో ఎట్టుండాలో తెలియని ఎదవలు కొంతమంది మన వైసీపీ పార్టీలో ఉన్నారండి. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో చోటు చేసుకున్న ఈ హత్యకు సంబంధించి నిందితుడు వైసీపీకి చెందిన వ్యక్తి కావడంతో పోలీసులు విచారణను పూర్తిగా నీరుగార్చిన పరిస్థితి. విషయం ఏంటంటే, మన దరిద్రం ఏంటంటే అనుకోవాలి, డోర్ డెలివరీ చేశానని ఒప్పుకున్నాడు, మర్డర్ చేశానని ఒప్పుకున్నాడు, అతను ఇంకా వైసీపీ ఎమ్మెల్సీగానే కొనసాగుతున్నాడండి. అదండి మన దౌర్భాగ్యం. అదేవిధంగా ఛార్జిషీట్ దాఖలలో అనేక లోపాలు కల్పించాయని, దీంతో ఈ కేసు పురోగతి కనిపించకుండా పోయిందని, అయితే ఇప్పుడు ప్రభుత్వం మారడంతో ఎట్టకేలకు కేసులో కదలిక వచ్చిందని, ఈ కేసుకు సంబంధించిన న్యాయం చేయాలంటూ బాధితులు కోరగా అందుకు సీఎం చంద్రబాబు మరియు మంత్రి లోకేష్ కూడా హామీ ఇచ్చారని చెప్పారు. ఏమి హామీలో ఏంటో కానీ వివేకానందరెడ్డి మర్డరు, ఈ అనంతబాబు డోర్ డెలివరీ మర్డర్ విషయంలో కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం కాలమైనా తేలకపోవడం తెలుగు వాళ్ళ దురదృష్టం అని చెప్పాలి. మన హోంమంత్రి ఫెయిల్యూర్ అని చెప్పాలి.